హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను మరొక సరికొత్త రెసిపీ అండి, వంకాయ ఫ్రై. దాంట్లో ఏం వేసి చేస్తున్నానో చూపిస్తాను. నా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఇంకా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాక మంచిగా కలిపేసుకోవాలి గంటెతో అయితే. ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీకు ఈ ఫ్రై వంకాయ ఫ్రైలో ఆనియన్స్ ఇష్టం లేకపోతే వేసుకోకుండా పర్లేదండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఇవన్నీ అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక కూడా మరొకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగానే వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉంటాయి కదా, వాటన్నింటినైతే ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు కావాలంటే మీరు ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా అంటే ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేశానండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలన్నీ మంచిగా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ వంకాయ curry అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిసే విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసి అయితే మంచిగా మీడియం ఫ్లేమ్లో ఈ వంకాయ ముక్కలన్నింటినీ మెత్తగా అయ్యే వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మూత తీసి చెక్ చేస్తే వంకాయ ముక్కలు అయితే ఇలా మంచిగా ఉడుకుతుంది కదా. మరొకసారి వీటన్నింటినీ మంచిగా కలిపేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు కుక్ అవ్వడానికి అయితే కొంచెం టైం పడుతుంది. మనం ఏంటంటే ఇవి కలుపుతూ మధ్యలో మధ్యలో మూత పెడుతూ తీస్తూ చెక్ చేస్తూ మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మరొకసారి మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, ఇవి ఇప్పుడైతే మంచిగా కుక్ అయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కావలసినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా మంచిగా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకోవాలి. తొందరగా అడుగంటుతుంది కాబట్టి వంకాయ curry అనేది మనమైతే ఉరికే చెక్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి కారం కోసం అయితే ఒక హాఫ్ ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు వేసుకొని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇంకా కారం కోసం అయితే ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకొని ఒక స్పూన్ కారం అయితే వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడినైతే మనము ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, దాంట్లో అయితే వేసేసుకొని మొత్తం కలిసే విధంగా మంచిగా అంటే ఈ కారం వంకాయ ముక్కలన్నింటికి బాగా కలిసే విధంగా మంట అయితే చిన్నగా పెట్టి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా. ఇంకా ఈ curry లో అయితే వాటర్ ఏం లేదండి, వంకాయ ఫ్రై కదా. ఈ కారం వేసి ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ కాస్త దగ్గరగా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉంచుదాం.
చూడండి, మూత తీసి చెక్ చేస్తే ఆయిల్ అంతా పైకి తేలుతూ ఎంత మంచిగా గుమగుమల స్మెల్ వస్తుందండి. ఈ కారం పొడి వేయడం వల్ల భలే టేస్టీగా ఉంటుంది వంకాయ curry కూడా. చూడండి, ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వస్తే ఈ curry అయితే రెడీ అయిపోయినట్టే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. అదేవిధంగా నా వీడియోని చూసినప్పుడైతే ఒక లైక్ అయితే.